అనకాపల్లి జిల్లాలో విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు, డైట్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. అందులో భాగంగా ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో కసింకోట బాల సదనంలో పిల్లల మధ్య అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్లో పిల్లల సమక్షంలో జన్మదిన కేక్ కట్ చేసి ప్రతి ఒక్కరికి కేక్, స్వీట్స్, లడ్డూలు పంపిణీ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి, ఉపాధ్యక్షులు కోండ్రపు కృష్ణనాయుడు, కార్యదర్శి పిల్లల శంకర్ మాట్లాడుతూ ముందుగా దాడి రత్నాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, ఆయన తనయుడు దాడి రత్నాకర్ గారు అనకాపల్లికి ఎనలేని సేవలందించారని, ఎంతో అభివృద్ధి చేశారన్నారు. మరలా రాబోయే కాలంలో వాళ్ళ నాయకత్వంలో అనకాపల్లి నియోజకవర్గం అంతటా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అలాగే బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటుకు దాడి వీరభద్రరావు గారు, రత్నాకర్ గారు ముఖ్య పాత్ర వహించారని వారికి కృతజ్ఞతలు. ఈ రోజు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకున్నామని తెలిపారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా రత్నాకర్ గారికి, ఆయన కుటుంబానికి ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర బీసీ మహిళా సహాయ కార్యదర్శి కొండ్రపు ఉమామహేశ్వరి, అనకాపల్లి జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి చెన్నాడ జగ్గప్పారావు, అనకాపల్లి జిల్లా యువజన కార్యదర్శి సింహ శ్రీనివాస్, పెందుర్తి నియోజకవర్గం కన్వీనర్ మాసవరపు వెంకయ్యనాయుడు, కె సత్యవాణి మరియు బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పెదపాటి కళ్యాణి. నేను ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను ఇప్పుడు. అలాగే టీడీపీ జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్గా చేశాను గతంలో. ఇప్పుడు మాజీ జిల్లా ఉపాధ్యక్షురాలిని.
ఈ సందర్భం ఈరోజు ఈ కేక్ కటింగ్ అనేది పెట్టడానికి కారణం దాడి రత్నాకర్ గారు పుట్టినరోజు సందర్భంగా. దాడి రత్నాకర్ గారు, దాడి వీరభద్రరావు గారు అనకాపల్లికి చేసిన ఎనలేని సేవలు, అనకాపల్లిని చేసిన అభివృద్ధి మనం ఇంకా ప్రజలు కానీ మనం కానీ ఇంకా మర్చిపోలేదు. మళ్ళీ రాబోయే కాలంలో కూడా మళ్ళీ వాళ్ళ నాయకత్వంలో మొత్తం అంతా కూడా అనకాపల్లి నియోజకవర్గం ఏంటి, మనం అందరమే కూడా అనకాపల్లి ప్రజలందరూ కూడా వాళ్ళ నాయకత్వంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ రత్నాకర్ గారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాన్ని అన్నీ వాళ్ళ రత్నాకర్ గారికి వాళ్ళ కుటుంబానికి భగవంతుడు కలుగజేయాలని నూకాలమ్మ, మన వెంకటరమణమూర్తి అందరూ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం మేము దేవుళ్ళందరినీ కూడాను. బీసీ సంక్షేమ సంఘం తరపున మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ముందు మా మాకు అన్ని విధాలుగా కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటులో దాడి వీరభద్రరావు గారు, రత్నాకర్ గారు ఎప్పుడు ముందు ఉంటారు. ఆ ఆ సందర్భంగా మాకు ఈ బీసీ సంక్షేమ సంఘం నిలబెట్టడంలో ముఖ్య నాయకులు కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఈ బాల సదనంలోన ఈ పిల్లల మధ్య ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది.
ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు కోండ్ర కృష్ణనాయుడు, అలాగే ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఇప్పుడు మహిళా అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణ్ గారు, మా యొక్క అనకాపల్లి యొక్క జిల్లాకి అంటే అధ్యక్షురాలు ఇప్పుడు ఉమామహేశ్వర గారు, మా యొక్క శంకర్ గారు, మాస్టరపు వెంకనాయుడు గారు, జగ్గాప్పర గారికి ఇప్పుడు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మాకు మాతృమూర్తులైనటువంటి గురువర్యులు, పెద్దలు, గౌరవనీయులు మాకు దాడి వీరభద్రరావు గారు మాకు అధ్యక్షులుగా ఆయన ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఆయన యొక్క కుమారుడు రత్నాకర్ గారు గారికి జన్మదిన వేడుకల గురించి మాకు తెలియపరచగా మేము వారి యొక్క ఆధ్వర్యంలో మహిళా అభివృద్ధి మరియు శిశు శిశు సంక్షేమ శాఖ బాల సదనంలో పిల్లల పిల్లల ఆధ్వర్యంలో చేసుకోవాలని చెప్పేసి మేము నిర్ణయించుకోవడం నిర్ణయించుకున్నాం. వారి వారిని వారి యొక్క సంతోషాలు వారి యొక్క సంతోషం గురించి మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. పిల్లలు కూడా బాగా చదువుకొని ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలని కూడా మేము తెలియపరుస్తున్నాం.
సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర వ్యవస్థాపకులు ఆదేశాల మేరకు దాడి రత్నాకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బాల సదస్సులో ఇవాళ చేయడం జరిగింది. దీనికి మా మహిళా అధ్యక్షురాలు గారు ముందుండి మమ్మల్ని అందరినీ నడిపించి రత్నాకర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా ఈ యొక్క బాల సదస్సులో ఇవాళ నిర్వహించడం జరిగింది. మా ఉపాధ్యక్షులు కృష్ణనాయుడు గారు, అలాగే మహిళా కార్యదర్శి జిల్లా ఉత్తరాంధ్ర జిల్లా మహిళా కార్యదర్శి ఉమామహేశ్వరి గారు, అలాగే పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి నియో కన్వీనరు వెంకనాయుడు గారు, అలాగే అనకాపల్లి జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి జగ్గప్పారావు గారు, అలాగే కార్యదర్శి జిల్లా కార్యదర్శి శ్రీని గారు, మేమందరం వచ్చి ఈరోజు ఇక్కడ పిల్లల మధ్యన రత్నాకర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి మేము ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమం నుంచి చేయడం అనేది గర్వంగా నేను భావిస్తూ, నా పేరు పిల్లల శంకర్రావు, నేను ఉత్తరాంధ్ర జిల్లాల కార్యదర్శిగా విధులు వ్యవహరిస్తున్నాను.